सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
బ్రహ్మవృక్షపలాశత్వం శ్రద్ధాం మేధాంచ దేహి మే వృక్షాధిప నమస్తేస్తు అత్ర త్వం సన్నిధౌ భవ. నిన్న మనం చెప్పుకున్నాం కదండి, మోదుగ పువ్వులు మోదుగ చెట్టు గురించి మనం చెప్పుకున్నాం. నాకు మన సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి దేవతా వృక్షాల గురించి బాగా వివరించాలి అనేటటువంటి కోరికండి. పలాశ వృక్షము అని మనం నిన్న చెప్పుకున్నాం. పలాశ వృక్షం బ్రహ్మస్వరూపం, మర్రి చెట్టు శివస్వరూపము, రావి చెట్టు విష్ణు స్వరూపము అని మనం చెప్పుకున్నాం నిన్న. ఆ విధంగా బ్రహ్మస్వరూపమైనటువంటి మోదుగ చెట్టు అండి ఇది. ఈ మోదుగ చెట్టుకు ఉన్నటువంటి పువ్వుల గురించి మనం నిన్న చెప్పుకోవడం జరిగింది. ఈ పువ్వులు కూడా మనం అమ్మవారి యొక్క పూజలో ఉపయోగించవచ్చు అని నేను చెప్పానమాట అండి. కానీ మనలో చాలామంది మనం వాడము, మనకు అలవాట్లో లేదు, కానీ ఉపయోగించవచ్చు. కాళికా పురాణంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి పువ్వుల్లో పలాశ పుష్పం కూడా ఉంది అని స్పష్టంగా చెప్పడం జరిగిందండి. తెలంగాణలో అటండి ఈ పువ్వులనే గోగు పూలు అంటారట. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నిజానికి నాకు గోగు పువ్వులు అంటే మోదుగు పువ్వులనే తెలియదు. గోగు పువ్వులు అంటే వేరే పువ్వులు అనుకున్నాను, కానీ మోదుగ పువ్వులే అని తెలియదండి. సరే, ఈ గోగు పువ్వులు అని కొంతమంది కామెంట్లు చేసిన తర్వాత ఓహో మోదుగ పువ్వులనే గోగు పువ్వులు అంటారా, మనం గోగు పువ్వులు వేరే ఏవో అనుకుంటూ ఉన్నాం కదా అన్నప్పుడు ఒక్కసారిగా చందమామ రావే అనే పాట నాకు గుర్తొచ్చిందండి. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే అని చిన్నపిల్లల్ని చిన్నప్పుడు అన్నం పెడుతూ, అంటే మేడ మీద చంద్రుణ్ణి చూపిస్తూ అన్నం పెడుతూ పాడతారు ఈ పాట. ఈ పాటలో గోగు పూలు అని ఉన్నదండి. అయితే ఆశ్చర్యకరంగా చందమామ రావే అని చంద్రుణ్ణి ఉద్దేశించి పాట పాడుతూ గోగుపూలు తేవే అని చంద్రుడికి సంబంధించినటువంటి చెట్టుకు పూసే పువ్వులనే చెప్పడం. చిన్న చిన్న పద్యాల్లో కూడా మన వాళ్ళు సనాతన ధర్మాన్ని అదేవిధంగా సైన్స్ని ఏ విధంగా నిక్షిప్తం చేస్తారు అన్నదానికి ఉదాహరణ అండి. ఎందుకు అనంటే నిన్న మనం చెప్పుకున్నాం, చంద్రుడికి పలాశ వృక్షం అధిష్టాన వృక్షమని. చంద్రుడి యొక్క స్థితి వల్ల, అంటే ఆయన ఎక్కువ కళలతో ఉన్నప్పుడు మనిషి యొక్క మానసిక స్థితి ఒకలాగా, తక్కువ కళలతో కళాహీనుడుగా ఉన్నప్పుడు మనిషి యొక్క మానసిక స్థితి ఒకలాగా, చంద్రుడి యొక్క గతి, చంద్రుడి యొక్క స్థితి, తిథి ఏదైతే ఉందో ఆ తిథిలో మనిషి యొక్క బ్రెయిన్ పైన తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపుతాయి అని మానసిక వైద్య నిపుణులు, శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్న మాటలు కూడా నేను నిన్న మీకు చూపించి మరీ వివరించడం జరిగిందండి. అందువల్లనే మన వాళ్ళు చంద్రుడు మనఃకారకుడు అని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రంలో కూడా చెప్పారని, నవగ్రహ పూజలో మనం చేసుకునేటటువంటి నవగ్రహ పూజలో కూడా సత్యనారాయణ వ్రతంలో భాగంగా చేస్తాం చూసారా, అప్పుడు కూడా చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్రపూజాంచకారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే అని ఎందుకు చెబుతారో కూడా నేను నిన్న వివరించడం జరిగిందండి. ఆ విధంగా చంద్ర సంబంధమైనటువంటి పలాశ వృక్షం దగ్గర, బ్రహ్మ వృక్షం దగ్గర, మోదుగ చెట్టు దగ్గర మనం ఉన్నామండి. ఈ పువ్వులు చూడండి, ఈ పువ్వులు ఏ విధంగా ఉంటాయి అని అంటే కనుక ఇదిగోండి, ఇవి మోదుగ పువ్వులండి. ఈ మోదుగ పువ్వులు ఈ విధంగా ఉంటాయి. మనం చక్కగా కోసినప్పుడు ఇలా కొయ్యాల్సి ఉంటుందండి. ఇలా ఉంటుంది పువ్వు. ఇది పూర్తిగా విచ్చుకోలేదనుకుంటూ ఉన్నాను. ఈ విధంగా ఉంటుందండి మోదుగ పువ్వు. చక్కగా ఎంత బాగుందో చూడండి. చూడడానికి మీకు పువ్వు చాలా అందంగా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి పువ్వు. చక్కగా ఈ పువ్వును కోసుకుని మనం ఈ కాడ తీసేసి చక్కగా మనం భగవంతుణ్ణి ఈ విధంగా మనం పూజించవచ్చు. అయితే ఈ పువ్వులు ఎందుకు మనకు వాడుకలోకి రాలేదు అని అంటే కనుక, చెట్టు చూశారు కదండి, చాలా ఎత్తుగా ఉంటుంది. పువ్వులు ఈ విధంగా పై భాగంలో పూస్తాయి. వీటిని కోసుకోవడం కొంచెం కష్టం. ఎందుకు అనంటే ఈ విధంగా మా ఇంటి పైన మేడ మీదకు అందుతాయి కాబట్టి నేను కోయగలిగాను. కానీ సహజంగా మేడ మీదకు అందేట్టుగా ఉంటే కోసుకుని పూజ చేసుకోవచ్చు. కానీ అందేట్టుగా ఉండవు, కింద పడితే పనికిరావండి. కింద పడ్డవి మనం ఏరుకుని పూజ చేసుకోకూడదు ఈ మోదుగు పువ్వులు. అందువల్లనే అనుకుంటాను నేను ఒకరు కామెంట్ చేశారు, మల్లినాథ సూరి పండితులు, మహాపండితులు ఆయన, పన్నెండో శతాబ్దం. మల్లినాథ సూరి పండితులు వారి యొక్క గ్రంథంలో రూప యౌవన సంపన్న విశాల కుల సంభవ విద్యాహీనం నశోభంతే పాలాశ కుసుమం వృథా అని చెప్పడం జరిగిందండి. అంటే వారు కొన్ని లక్షణాలు చెబుతూ, నీతులు చెబుతూ వారు ఏమన్నారు అని అంటే కనుక, విద్య లేనటువంటి వాడు శోభించడు. ఏ విధంగా అనంటే పలాశ పుష్పం వలె అని ఆయన చెప్పడం జరిగిందండి. అంటే దీని ఉద్దేశం ఏమిటి? ఈ యొక్క పాలాశ కుసుమం అంటే గోగు పువ్వు, మోదుగ పువ్వు వృథానా అని అంటే కనుక ఈ విధంగానండి. అంటే అది చెట్టు పైన ఎక్కడో ఉంటుంది, చెట్టు పైన పైన ఉన్నది మనం కోసుకుని పూజించలేం కదా అని కావచ్చు, కింద పడితే తీసుకోం కదా అనేటటువంటి ఉద్దేశం కావచ్చు, రకరకాలు, లేదా ఈ పువ్వుల్ని స్త్రీలు ధరించరు కదా అని కూడా కావచ్చు. అంత అందంగా ఉంటాయి పువ్వులు, కానీ స్త్రీలు తలలో ధరించరు కదండి, భగవంతుడి పూజకు వాడతారు కానీ స్త్రీలు ధరించరు కదా అనేటటువంటి ఉద్దేశం కావచ్చు. రకరకాల ఉద్దేశాలతో వారు ఆ మాట వాడి ఉండవచ్చు. ఇందాకనే మనం మాట్లాడుకుంటూ ఉండగా ఈ చెట్టు వద్దకు ఒక కోతి వచ్చిందండి. ఒక కోతి వచ్చి చక్కగా మోదుగు పువ్వుల్ని కోసుకుని, మొత్తం మోదుగు పువ్వుల గుత్తిని కోసుకుని వెళ్ళిపోయింది. మోదుగు పువ్వుల్ని చాలా ఇష్టంగా తింటాయి కోతులు.
అంటే ఆ విధంగా మోదుగ పువ్వులు కోతులకు తినడానికి ఆహారంగా ఉపయోగపడతాయి అని అర్థమవుతూ ఉన్నది. అలాగే అమ్మవారి పూజలో ఉపయోగపడతాయి. శివుడి పూజల్లో కూడా మనం వాడతాం. శివుడి పూజల్లో అటండి తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా వాడతారట. శివరాత్రికి చాలా చక్కగా అమ్ముతూ ఉంటారట ఇవన్నీ కూడాను. కావున మల్లినాథ సూరి పండితులు వృథా అని చెప్పినటువంటి కారణం స్త్రీలు ధరించరు కదా ఇష్టంగా అనేటటువంటి ఉద్దేశంతో చెప్పి ఉండవచ్చు. ఎందుకంటే కవులు ఆ విధంగా చూస్తూ ఉంటారండి. అందువల్ల ఈ విధమైనటువంటి మోదుగ చెట్టు మీ వద్ద కూడా ఉంటే, మీకు దగ్గరలో కూడా ఉంటే, మేడ మీదకు ఈ విధంగా అందితే మీరు కూడా ఇలా కోసుకుని భగవంతుడికి పూజల్లో మీరు వాడవచ్చు. చాలా చక్కగా ఉన్నాయండి చూడడానికి కూడానండి. ఈ పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. ఈ పువ్వులు అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇందులో తెలుపు ఎరుపు పువ్వులు ఉన్నట్లుగా కొంతమంది కామెంట్లు చేశారు. మనకి గ్రంథాల్లో కూడా ఆ మాట ఉందండి. కావున ఈ విధంగా ఎవరికైతే మేడ మీద ఎక్కి కోసుకునేట్లుగా అందుబాటులో ఉంటాయో, లేదా వేరే విధంగానైనా సరే ప్రయత్నం చేసి కోసుకునే అవకాశం ఉంటే కనుక ఇంత విరివిగా పూసేటటువంటి ఈ పువ్వుల్ని తప్పక సద్వినియోగం చేసుకోండి. ఇందాక మనం మంత్రంలో కూడా చెప్పుకున్నాం, పలాశ వృక్షం అనేటటువంటిది మనకు శ్రద్ధను మేధను కూడా అనుగ్రహిస్తుంది అని. బ్రహ్మవృక్ష పలాశత్వం శ్రద్ధాం మేధాంచ దేహిమే అని వేదంలో ఉన్నట్లుగా మనం ఈ యొక్క మోదుగ చెట్టు నీడలో కొంతసేపు గడిపినా కూడా మనకు మేధాశక్తి, శ్రద్ధ అన్నీ కూడా వస్తాయండి. అందుకే ఉపనయనాల్లో కూడా పాలాశ దండాన్నే ఉపనయన వటువుకి ఇస్తారు. మీ అందరికీ తెలుసు. స్వస్తి.